Madam one second madam, ఇటు తిరగరా ఒకసారి. ఎట్లా ఉందో చెప్పండి.
సూపర్ ఉంది చాలా సినిమా, చాలా బాగుంది, సూపర్ హిట్ అసలు. ఎంత మంచి పెద్ద మెగా మాస్టర్ అసలు. ఇంత సినిమా అసలు చాలా సూపర్ ఉంది అసలు సినిమా. అసలు వెంకీ గారు కానీ లేదంటే చిరంజీవి గారు కానీ కాంబినేషన్ అసలు, ఆ డ్యాన్స్ స్టెప్స్ వింటేజ్ వింటేజ్ అసలు మొత్తం అసలు బాస్ సినిమా అనిపించింది అసలు. సంక్రాంతి సూపర్ హిట్ సినిమా ఇది. ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడాలి, ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. అదిరిపోయిన సినిమా అయితే మాత్రం అసలు నిజంగా వెంకటేష్ గారి డైలాగ్స్ కానీ వాళ్ళ కామెడీ టైమింగ్ కానీ అసలు అన్ని అసలు అనిల్ రావిపూడి గారు అసలు సినిమా అసలు పర్ఫెక్ట్ సినిమా తీశారు అసలు. వింటేజ్ అసలు, వింటేజ్ మెగాస్టార్ గారు వచ్చారు అసలు. సూపర్ సినిమా అసలు. అసలు అసలు ఎవరు మిస్ కాకూడదు, ఖచ్చితంగా అందరూ సినిమాలో వెళ్ళి చూడాలి అసలు. I can't say.
Thank
చెబుతాము.
సినిమా అయితే చాలా బాగుంది. చిరంజీవి ఇంకా వెంకటేష్ కామెడీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. హుక్ స్టెప్ సాంగ్స్ అంటే చాలా బాగుంది. నాకు ఇష్టమైన సాంగ్ అయితే hook step, mass victory, hook
ఒకసారి హుక్ స్టెప్ వేయొచ్చు కదా, వేయొచ్చు కదా.
వేయరా పేరా.
ఫోన్ తీసుకున్నాయి. Okay, thank you.
Venkatesh entrance అయితే అద్దరు కొట్టేశారు. చిరంజీవి
కెమెరాలు చూడు, ఇది ఇవి కెమెరాలు.
కూడా ఎంట్రన్స్ బాగా చేశారు. ఇంటర్వెల్ అయితే బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఫన్గా ఉంది. సెకండ్ హాఫ్ వెంకటేష్ వచ్చినప్పుడు ఇంకా ఇంకా Fun fun.
పీక్సా? Okay, thank you.
90s 80s songs అన్నీ రావడం, హీరో అసలు ఈ ఏజ్లో కూడా అతను అంత యంగ్గా చేయడం చాలా చాలా బాగుంది అసలు. కళ్ళు తిప్పుకోలేకపోయాం అసలు. వెంకటేష్ని చిరంజీవిని స్క్రీన్ మీద చూస్తే మధ్యలో అనిల్ రావిపూడి అసలు చాలా చాలా బాగుంది. Blockbuster hit. Thank you. మాట్లాడి చెప్పు చిరంజీవి, చెప్పు, పర్లేదు చెప్పు.
Uncle tension పడుతుంటే నువ్వు చెప్పమంటావే?
ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
I love the cinema.
ఎవరు బాగా అనిపించారు?
చిరంజీవి
ఏ నువ్వు ఇక్కడ.
Chiranjeevi.
Jai megastar.